అతిథి మహారాజ్ చెప్పినట్టు చాలా విశేషమైనటువంటిది ఒక ఘట్టం ఉందండి. మన సైన్యం ఎంత అంటే ఏంటో ఒక రిజర్వులో పదమూడు లక్షలు పదకొండు లక్షలు అని మనం ఏదో చెప్పుకుంటున్నాం. అంతకంటే గొప్పది సైన్యము. మనకి నాగా సాధువులు ఉన్నారు, అఖాడాలు, మహంతులు, ఇవన్నీ ఎవరు స్థాపించారో తెలుసా? పద్దెనిమిది వందల యాభై ఏడులో రివోల్ట్ వచ్చింది, సిపాయి ఉద్యమం. ఏంటది? ఆవు కొవ్వుని ఇట్లా పీకాలి అన్నప్పుడు హిందువులు, పంది కొవ్వుని పీకాలి అన్నప్పుడు ముస్లింలు, ఇద్దరూ కలిసి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ అని వచ్చింది, సిపాయి రివోల్ట్. ఈ రివోల్ట్లో మొత్తం పాల్గొన్న వాళ్ళందరూ నాగా సాధువులు. ప్రధానంగా బయట నుంచి వచ్చి అతలాకుతలమైపోయింది. బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేయాలో అర్థం కాక తట్టుకోలేకపోయింది వాళ్ళ యొక్క సైన్యం అంతా దిగితే. అప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి వాళ్ళు నేపాల్ నుంచి, నేపాల్ బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలో లేదు, నువ్వు మాకు ఈ సహాయం చేస్తే నీ జోలికి మేము రాము, మేము ఇంత ఇస్తామని నేపాల్ నుంచి గూర్ఖాల్ని సైన్యాన్ని తీసుకొని వచ్చి ఆ సమయంలో ఈ ఆవు కొవ్వుని వీటిని నిషేధం చేసి జాగ్రత్తగా బయటపడి తప్పించుకున్నారు వాళ్ళు. కానీ అంత ఉద్యమం రావడానికి కారణం ఎవరు? నాగసాధువులు. ఈ నాగాసాధువుల యొక్క వ్యవస్థని ఈ ధర్మం కాపాడడం కోసం ఆరంభించినటువంటి వారు ఆదిశంకరాచార్యుల వారు. గట్టిగా గట్టిగా ఆదిశంకరాచార్యుల వారు స్థాపించారు దశనామీ సంప్రదాయం. మీరు గిరి ఏది చెప్పండి, మీరు భారతి, తీర్థ, సాగర, ఇవన్నీ దశనామి సంప్రదాయాన్ని ఆరంభం చేసినటువంటి వారు ఆదిశంకరాచార్యులు వారు. ఇవాళ అఖాడాలు అని మనం చూసుకుంటున్నామే, ఇవాళ జూనా అఖాడా యుద్ధం చేసిందండి, ఇంకో అఖాడా యుద్ధం చేసిందండి. ఈ అఖాడాలన్నీ స్థాపించింది ఆదిశంకరాచార్యులు వారు. మహామండలేశ్వర్లని స్థాపించినటువంటి వారు ఆదిశంకరాచార్యులు వారు. ఆయన ఏనాడో స్థాపించినటువంటి ఈ మహత్తరమైనటువంటి ఆ ఉద్యమము పద్దెనిమిది వందల యాభై ఏడు రివోల్ట్లో, అలాగే స్వతంత్రంలో కూడా ఉపయోగించింది అంటే ఆయన సంకల్పం ఎంత, ఆయన ఆరంభించింది ఎంత గొప్పది. మనకి శంకరాచార్యుల వారి దగ్గర ప్రత్యేకం ఏమిటి? రామభుజంగ స్తోత్రం కావాలి, రామభుజంగ ప్రయాతం పోయా తీసుకో. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం అదిగో ఆయన ఇచ్చిందే, జగన్నాథాష్టకం ఆయన ఇచ్చిందే. మనం ఏ విష్ణు స్తోత్రాలు పెద్దవి తీసుకున్నా ఆ విష్ణు స్తోత్రాలన్నీ అచ్యుతాష్టకం, గోవిందాష్టకం, ఏ గుడికి వెళ్ళినా అక్కడ అర్చించినటువంటి వారు ఆదిశంకర్లు. అలాగే శివుడి దగ్గర మాకు ఇది కావాలి అంటే త్రిదళం త్రిగుణాకారం తీసుకోవయ్యా, పంచాక్షరి బిల్వాష్టకం.
అలా అనేకమైనటువంటి స్తోత్రాలు, అమ్మవారి స్తోత్రాలు, వీళ్ళు వాళ్ళు అనే భేదం చూడొద్దు, అందరినీ భేదం లేకుండా చూడండి అని చెప్పినటువంటి వారు ఆదిశంకరాచార్యుల వారు. కాబట్టి అలాంటి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి హృదయం ఏదో, రామానుజాచార్యుల వారి భక్తికి సంబంధించినటువంటి స్ఫూర్తి ఏదో, మధ్వాచార్యుల వారి యొక్క కర్మకి సంబంధించినటువంటి స్ఫూర్తి ఏదో, ఆ మూడు ఇవాళ మన రామరాజ్యం ఫౌండేషన్ ఇక్కడి నుంచి దీక్షగా ధర్మాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద. ఈ స్ఫూర్తిని ముందరికి తీసుకొని వెళ్దాం. వెళ్ళి ఆచార్యులందరినీ మన దగ్గర పెట్టుకొని ఏ ధర్మానికి విఘాతం కలగకుండా యావత్ భారతదేశమంతా చింతించగలిగేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ధర్మాన్ని స్థాపించడానికి ఇవాళ రామచంద్రమూర్తి సాక్షిగా ఇక్కడ మీకు కూర్చున్నటువంటి అందరము తొలి అడుగులు వేద్దాం. ప్రతి క్షణము నేను మీతోటి ఉన్నాను. తర్వాత దీక్ష చేసుకోవడానికి ఎల్బీ నగర్లోనే మనం సువర్ణ భారతి అనే అద్భుతమైనటువంటి గోశాల, ఒక్కసారి ఎప్పుడైనా మీరందరూ వచ్చి అఖండంగా గోశాలలో ఇవాళ మనం చెప్పుకున్నటువంటి మంత్రాన్ని చేయండి. మడిగట్టుకొని దేవుడి దగ్గర పూజగా ఉన్నప్పుడు కరపాత్రి స్వామి వారు ఇచ్చినటువంటి మంత్రాన్ని చేసుకోండి. ఇక ఆగకుండా అఖండంగా నామపారాయణం చేయాల్సి వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని దీనికి అంటు గాని మడి గాని ఆడగాని మగ గాని ఎవరైనా వినచ్చా అని గాని వినకూడదని గాని భేదము లేదు, అందరూ వినదగ్గటువంటి మంత్రము ఈ మంత్రము.
అయోధ్య పాదయాత్ర మొత్తం చక్కగా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఈ నామం చేస్తూ ఈ నామం అందరితోటి అనిపిస్తూ వెళ్ళండి. ఇది చాలా ప్రధానం. నేను ఇవాళ చెప్తున్నాను, ఇస్కాన్ కంటే కూడా పెద్ద సంస్థ ఇది కాబోతోంది.
అవ్వాల్సిందే. జై శ్రీరామ్.
దానికి మనం మొట్టమొదట చెప్పుకున్నటువంటి శ్లోకం ఏమిటి? అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణ ధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ రక్షేతాం రామలక్ష్మణౌ. మొట్టమొదటి శ్లోకం ఏం చెప్పుకున్నాం? ఈ శ్లోకం మీరు గుర్తుంచుకోండి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు రికార్డు రామరాజ్యంలోకి వెళ్తే మీరు మళ్ళీ ఏదో కెమెరాలు పెట్టి రికార్డు చేస్తున్నారు, చేయకండి. మళ్ళీ రామరాజ్యం ఛానల్లోకి వెళ్ళండి, అందులో చూడండి ఏం చెప్తున్నాను. అగ్రతః ముందర, పృష్ఠతశ్చైవ వెనక, పార్శ్వతశ్చ కుడి ఎడమ. ఎవరుండాలి? మహాబలవు. మహాబలవు ఎవరండి బలవంతులు? రామలక్ష్మణులు. ఎలా బలవంతులు అంటే విశ్వామిత్రుల వారు వెళ్తూ ఉంటే ఆ యాగాన్ని పరిరక్షించడానికి అగ్రత పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ అన్ని వైపులా రామలక్ష్మణులే కనిపిస్తున్నారట.
ఎలా ఉన్నారు ఆ రామలక్ష్మణులు అంటే ఆకర్ణపూర్ణ ధన్వానవు, ధనస్సుకి బాణాన్ని పెట్టి చెవ్వు దాకా సంధించి ఉన్నటువంటి రామలక్ష్మణులు. చేతిలో కోదండం ఉన్న రాముడు మాకొద్దు, మాకు ఏ రాముడు కావాలయ్యా? బాణాన్ని కూడా సంధించి చెవ్వు దగ్గర సిద్ధంగా పెట్టుకొని లక్ష్యాన్ని ఛేదించడానికి ఉన్నటువంటి రామలక్ష్మణులు మా చుట్టుపక్కల మారీచులు, సుబాహువులు, తాటకలు చాలా మంది తిరుగుతున్నారయ్యా. విశ్వామిత్రుడిలాగా మేము ఈ ధర్మ పరిరక్షణ అనే యాగంలో బయటికి వెళ్తున్నాం. మా యాగములో ఏ విధమైనటువంటి విఘ్నము రాకుండా ఓ రామచంద్రమూర్తి, ఓ లక్ష్మణ, నువ్వు గనక ఒక్కసారి ధనస్సును తీసుకొని ఆకర్ణపూర్ణము తీసుకొని మా సంస్థని, మమ్మల్ని, ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని రక్షించావంటే నీకు కళ్యాణం అవుతుందయ్యా. విశ్వామిత్రుడు అయిన తర్వాత కళ్యాణం ఆయనకే అయింది అక్కడ. నీకు కళ్యాణం అయితే మా అందరికీ కళ్యాణము. కాబట్టి చక్కగా దిగ్విజయంగా ఈ రామనామాన్ని తీసుకొని ముందరికి వెళ్ళి రామనామాన్ని విశ్వవ్యాప్తం చేద్దాం. రామరాజ్యం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యము ఇదే కావాలి అని మనస్ఫూర్తిగా రామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ, నన్ను మాట్లాడమంటే ఉపన్యాసకుణ్ణి, రాత్రి దాకా అయినా మాట్లాడతాను ఆగకుండా, మాకేమి అలవాటు, వారాల తరబడి నెలల తరబడి ఉపన్యాసాలు చెప్పడం. కాబట్టి దేనికైనా ఒక సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయాన్ని నేను మనస్సులో ఉంచుకొని, మీరందరూ ఇంకా వేరే కార్యక్రమాలు ఉంటాయి, రామచంద్ర అనాల్సినటువంటి సమయం ఉంటుంది. ఎప్పుడంటాం రామచంద్ర అని?
అన్నమో
అన్నమో రామచంద్ర అంటాం కదా. ఇప్పుడు నేను తొందరగా వదిలిపెడితే మీరు రామచంద్ర అని అన్నం తినచ్చు. కాబట్టి ఇప్పుడు కాసేపు నేను మీ అందరినీ ఆ రామస్వరూపంగా భావిస్తూ, రాముడు ఎక్కడున్నాడయ్యా అంటే రాముడు అంతటా ఉన్నాడయ్యా. సూర్యుడి కిరణాలు ఎక్కడున్నాయ్యా? సూర్యుడి కిరణాలు అంతటా ఉన్నాయి. కానీ భూతద్దం పెడితే ఆ సూర్యుడి కిరణాలు దహించే శక్తిగా ఎలా వస్తాయో, నా రాముడు సర్వవ్యాపకుడై అంతటా నిండి ఉన్నప్పటికీ rama deeksha తీసుకున్న మీలోంచి ఆ భూతద్దంలోంచి కిరణం వచ్చినట్టుగా రామచంద్రమూర్తి సమాజానికి దర్శనమివ్వాలి అని కోరుకుంటూ జై శ్రీరామ్. నేను జై శ్రీరామ్ అంటే మీరు జై జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.